కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలంలో అక్రమ మట్టి రవాణా యథేచ్ఛగా కొనసాగుతోంది. మట్టి మాఫియాకు అడ్డుకట్ట వేసే అధికారులే కరువయ్యారు. రాత్రి పగలు తేడా లేకుండా టన్నుల కొద్ది మట్టిని పదుల కొద్ది టిప్పర్లతో తవ్వుకున్నోడికి తవ్వుకున్నంత అనే చందంగా అక్రమ మట్టిని కరీంనగర్ పట్టణానికి తరలించి టిప్పరుకు 10 నుంచి 15 వేలకు అమ్ముకొని ₹1,00,000 దండుకుంటున్నారు. గత కొన్ని రోజులుగా మండలంలోని ఈదలగడ్డపల్లి, ముంజంపల్లి, మానకొండూరు గ్రామాలకు చెందిన కొందరు వ్యక్తులు మట్టి మాఫియాగా ఏర్పడి అన్నారం గ్రామ శివారు జవారికుంటతో పాటు ముంజంపల్లిలోని ఒడుకుంట నుంచి ప్రొక్లైన్తో తవ్వి టిప్పర్ల ద్వారా అక్రమ మట్టిని తరలిస్తున్నారు. అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఆదివారం గ్రామస్తులు కుంట వద్దకు చేరుకొని మట్టి తవ్వకుండా వాహనాన్ని అడ్డుకున్నారు. అక్కడి నుండి మట్టి మాఫియాను తరిమేశారు. అక్రమార్కులు మట్టి తవ్వి అమ్ముకుంటూ ప్రభుత్వ ఆదాయాన్ని గండికొడుతున్న మైనింగ్, రెవెన్యూ, పోలీస్ శాఖల అధికారులు వాహనాలు సీజ్ చేయకుండా అధికారులు చూస్తున్నట్లు వ్యవహరించడంలో ఆంతర్యం ఏంటో అర్థం కావడం లేదని ప్రజలు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమ మట్టి తవ్వకాలను అడ్డుకొని చుట్టుపక్కల ఉన్న వ్యవసాయ బావుల్లో నీళ్లు అడుగంటుకు పోకుండా చూడాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
గత 20 రోజుల నుండి ఈ చైన్ జేసీబీతోని మానకొండూరు వ్యక్తి, అదేవిధంగా చిన్న జేసీబీలతోని వడ్డీ కొమరయ్య అనే వ్యక్తులు ఈ అన్నారం శివారులోని జవహర్పేట కుంటలో ఒక 6 గజాల వరకు లోతు, ఒక ఎకరంన్నర వెడల్పు మట్టి తీసిండ్రు. ఈరోజు మేము ఆ మట్టి తీస్తూ ఉంటే ఈ జేసీబీని అడ్డుకోవడం జరిగింది. ఈ మట్టిని తీసి కరీంనగర్లో వీళ్ళు వేల రూపాయలకు అమ్ముకోవడం జరుగుతుంది. ఇటు విషయం మీద నేను గత వారం రోజుల క్రితము ఎంఆర్ఓ గారికి నేను దరఖాస్తు పెట్టిన. దాని మీద ఇప్పటివరకు కూడా వాళ్ళ అధికారులు స్పందిస్తలేడు. నేను చాలా అంటే నేను సోషల్ మీడియాలో కూడా దీన్ని వారం రోజుల క్రితం ఫోటోలు తీసి వీడియో తీసి కూడా పంపించడం జరిగింది. ఈ కుంట శిఖంలో లోతుగా తీసిన మట్టి వల్ల ఆ కుంట వెనుక ఉన్న చుట్టుపక్కల ఉన్న రైతు వ్యవసాయ భూములలోని బావులులో ఊట జలాలు తగ్గి ఆ ఊట తక్కువవుతుంది. ఎందుకంటే చెరువు నిండినాక వెంటనే ఈ లోతు తీయడం వల్ల నీళ్లు కిందికి వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ అధికారులు, కలెక్టర్ గారు కూడా దీన్ని వెంటనే స్పందించి ఈ వీటి మీద కేసులు పెట్టి వీళ్లకు తగిన చర్యలు వీరిపై తీసుకోగలరని మా యొక్క రాఘవాపూరు, మానకొండూరు గ్రామ రైతులము కోరుకుంటున్నాం.